సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి 9వ అధ్యాయము యోగ సాధన రహస్యంలో 5వ భాగం. ఇది చాలా పెద్దది, అందుకు చిన్న చిన్న భాగాలుగా చదువుతున్నా. 9లోనే 5వ భాగం. నిన్న చదివిందే మళ్ళీ కాస్త చదువుతున్నా. 243వ పేజీలో ధర్మశబ్దానికి ఎప్పుడూ ఉండేది శాశ్వతమైనది అని అర్థం. ప్రాణి మాత్రులకు ధర్మమైన శ్వాస పోవటం వల్ల ఆత్మలో స్థిరత్వం ఏర్పడుతుంది. అందుకని యోగిరాజులు ఇలా రాశారు. మనస్సును మరోవైపు పోనివ్వకూడదు. మనస్సును మనస్సుతోనే చూడాలి. శరీరం స్థిరం కానంత వరకు మనస్సు కళ్ళు నిలకడ పొందితే మట్టుకు ఏమవుతుంది? ఈ రోజున శ్వాస బొత్తిగా బయటికి రావటం మానేసింది. మత్తెక్కిన వాడికి మాదిరిగా గొప్ప ఆనందంగా ఉంది. ఏదైనా గ్రహించేవారికి కానీ చూసేవారికి కానీ తత్వజ్ఞానం ప్రాప్తించదు. ఎందుకంటే రెండు అనేవి ఉండవు కాబట్టి. ఏదైనా గ్రహించడం గాని చూడడం గాని సంభవం కాదు. క్రియాపరావస్థలో రెండింటికి ఉనికి లేదు. అందువల్ల అక్కడ ఏమీ ఉండదు, మౌనం మాత్రమే ఉంటుంది. రెండో వైపు మనస్సు పెట్టడం అనేది బంధనం. నిన్నటి వరకు ఇది చదివాం. నెక్స్ట్ ఈ రోజు నుంచి 244వ పేజీ నుంచి స్టార్టు. ఈ బంధనం తొలగించుకుని ఎప్పుడూ క్రియాపరావస్థలో ఉండటానికే ముక్త స్థితి అని పేరు. ముక్త స్థితి అని పేరు. ముక్తావస్థలోనే ఎప్పుడు ఉంటూ అన్ని వస్తువుల మీద అనాసక్తి భావన ఏర్పరచుకుని అంతటా అన్నిటిలో బ్రహ్మను చూస్తారు. ఈ స్థితిలో ధర్మ ధర్మాలు, ఇంద్రియాలు, శరీరం ఇవేమీ ఉండవు. ఎందుకంటే ఈ స్థితిలో మనస్సు ఇంద్రియాలతో పాటు ఆత్మలోనూ ఆత్మ పరమాత్మలోనూ కలిసిపోతాయి. ఈ స్థితిలో పెద్ద ఉరుము కూడా వినిపించదు. క్రియాపరావస్థలో ఏదీ ఉండదు. ఇలా ఏదీ ఉండని స్థితే బ్రహ్మావస్థ. అందువల్ల క్రియాపరావస్థలో ఉండకపోవడమే మిథ్య. ఈ స్థితిలో వేరుపాటన్నది ఉండదు. వేరుపాటు వల్లనే చూడడం, వినటం వంటివి జరుగుతున్నాయి. మరలా చెప్తున్నా, క్రియాపరావస్థలో ఏదీ ఉండదు. ఇలా ఏదీ ఉండని స్థితే బ్రహ్మావస్థ. అందువల్ల క్రియాపరావస్థలో ఉండకపోవడమే మిథ్య. ఈ స్థితిలో వేరుపాటన్నది ఉండదు. వేరుపాటు వల్లనే చూడడం, వినటం వంటివి జరుగుతున్నాయి. ఏదైనా కనిపిస్తూ ఉంటే ఆ స్థితికి వ్యతిరేకమైనది క్రియాపరావస్థ. ఇది దేనికి ఆశ్రయమో ఆశ్రితమో అన్న భావం ఉండదు. ఎందుకంటే ఈ స్థితి దేని ఆశ్రయంలోనూ లేదు. 1,00,000 బ్రహ్మాణువులు కూడి అంటే స్థూలత్వం పొంది ఒక మట్టి అణువు ఏర్పడుతుంది. 1,00,000 బ్రహ్మాణువులు కూడి అంటే స్థూలత్వం పొంది ఒక మట్టి అణువు ఏర్పడుతుంది. ఈ స్థూలాణువుల సంయోగం వలనే అన్ని ద్రవ్యాల సృష్టి జరుగుతుంది.
ఈ స్థూలాణువుల సంయోగం వల్లనే అన్ని ద్రవ్యాల సృష్టి జరుగుతుంది. ఈ విధంగా కలయిక వల్లనే అవయవాల సమస్తాంశాలు నిర్మాణమవుతూ ఉంటాయి. అట్టి అణువుల చేత రాళ్ళు మొదలైనవి ఏర్పడుతున్నట్లు అణువుల పరస్పర సహయోగ సంయోగాల వల్ల స్థూల మార్పులకు అంటే పిండాలకు, అవయవాలకు సత్తాత్మక స్థితి ఏర్పడుతుంది. సంయోగం అంటే కలయిక వల్లనే మూర్తి అంటే పిండ నిర్మాణం జరుగుతుంది. కానీ ఆ స్థిరత వల్లే అవ్యవస్థ వల్ల అది నిలిచి ఉండటం వీలు కాదు. ఈ నిమిత్తం అనిత్యం. కానీ క్రియాపరావస్థలో బ్రహ్మ స్థితుడై ఉండటానికి అడ్డంకి ఏదీ ఉండదు. ఏకమై ఉండే స్థితిలో ఏదీ పుట్టదు. అందువల్ల బ్రహ్మకు భిన్నమైన వస్తువులో దేంట్లోనూ మనసు సరిగా అనంత లయం పొందదు. కానీ సవికల్ప సమాధి అంటే క్రియాపరావస్థ తాలూకు పూర్వస్థితిలో అనంత ద్రవ్య పరిమాణ మాత్ర భేదం తెలుస్తూ ఉన్నంత వరకు అది క్రియాపరావస్థ కాదు. శరీరం, ఆత్మ, మనస్సు, విభుడు అంటే దేవుడు కలిసిందే ఈ జీవితం. ఈ జీవితంలో కర్మాధీనంగా అంటే కర్మ తాలూకు ఆశ్రయంలో ఉండటం చేతనే అన్నీ జరుగుతున్నాయి. ఆత్మకు గుణము, మనస్సు, శరీర భోగాయతనము అనుభవించే స్థానం ఆశ్రయం ఏర్పడడం వల్ల సుఖ దుఃఖాలన్నీ శరీరం ద్వారాను మనస్సు ద్వారాను కలుగుతున్నాయి. ఇందువల్లే యోగిరాజులు ఇలా చెప్పారు. నీరు కుండలో ఉన్నంత వరకు దానికి శక్తి ఏమీ ఉండదు. కానీ గంగలో కలిస్తే అంతా చేస్తుంది. శ్వాసగతి బహిర్ముఖంగా ఉన్నంతకాలం దాంట్లో శక్తి ఏమీ ఉండదు. ఎందుకంటే బహిర్ముఖ శ్వాస దేహం అనే ఘటంలో హద్దులకు పరిమితమై ఉంటుంది. కానీ అంతర్ముఖ అయి స్థిరమైనప్పుడు అనంత మహాశూన్యంతో సంబంధం ఏర్పరచుకుని అనంత శక్తి సంపన్న అవుతుంది. ఇది మరలా మంచి వాక్యాలు కదా. నీరు కుండలో ఉన్నంత వరకు దానికి శక్తి ఏమీ ఉండదు. కానీ గంగలో కలిస్తే అంతా చేస్తుంది. శ్వాసగతి బహిర్ముఖంగా ఉన్నంతకాలం దాంట్లో శక్తి ఏమీ ఉండదు. ఎందుకంటే బహిర్ముఖ శ్వాస దేహం అనే ఘటంలో హద్దులకు పరిమితమై ఉంటుంది. కానీ అంతర్ముఖ అయి స్థిరమైనప్పుడు అనంత మహాశూన్యంతో సంబంధం ఏర్పరచుకుని అనంత శక్తి సంపన్నం అవుతుంది. ఈ స్థితికి చేరుకుని వారు మాటమాటికి ఇలా రాస్తూ వచ్చారు. భలే ఆనందం కలుగుతుంది. అంగాలన్నీ తెగిపోతున్నాయి. కానీ ఆత్మలో మొదటి మనస్సు కలిసి తర్వాత లయమైన మీదట చూడటము, వినటము, ప్రాప్తి అప్రాప్తులన్న ప్రశ్న ఉండదు. ఇందువల్ల వారు క్రీస్తు శకము 1871 జూలై 28వ తేదీన ఇలా రాశారు. అంటే నిర్మలమైన ఒక శూన్యాన్ని చూశాను, అదే బ్రహ్మ. మనస్సును లయం చేయవలసిన దాంట్లోనే. రెండూ కలిసిపోయినప్పుడు ఒకటే అవుతాయి, ఇక రెండు ఉండవు. ఆ ఏకావస్థే హంజద్ అంటే పురుషోత్తముడు. జూలై 30వ తేదీన ఇలా రాశారు. ఆ తరువాత జూలై 30వ తేదీన ఇలా రాశారు. నిర్మల్ రూప్ మే మన్ కో లై కర్నా చాహియే. ఆ తరువాత ఆగస్టు 26న ఇలా రాశారు. అంటే నేను చూస్తున్న నిర్మల శూన్యంలో కలిసిపోవడాన్నే నిర్వికల్ప సమాధి అంటారు. అది ఇంకా తరువాయి పురుషోత్తముడి తరువాత బ్రహ్మ ఉన్నాడు. మళ్ళీ చెప్తున్నా, నేను చూస్తున్న నిర్మల శూన్యంలో కలిసిపోవడాన్నే నిర్వికల్ప సమాధి అంటారు. అది ఇంకా తరువాయి పురుషోత్తముడు తర్వాత బ్రహ్మ ఉన్నారు. ఆయనలో లయం కావలసి ఉంటుంది. పూర్తిగా నిష్కామంగా కోరిక లేకుండా ఉండకపోయినట్లయితే లయం జరగదు. వారు మళ్ళీ ఇలా రాశారు. శూన్య భవనంలో లయమైపోవాలి. ఆ శూన్య భవనమే అసలైనది. దాంట్లో కలిసి నిలిచిపోవాలి, దాంట్లోనే లయమైపోవాలి, అంటే ఏకాకారం కావాలి. సెప్టెంబరు 2వ తారీఖున ఇలా రాశారు. అంటే మనసు ఇప్పటికీ నిర్మల జ్యోతిని చూస్తూ ఉంది, ఇంకా అది లయం కాలేదు. అక్కడ లయప్రాప్తి వల్ల కలిగే నిర్వాణం ఇంకా కలగలేదు. ఇందువల్లే వారు ఇంకా ముందుకు పోయి క్రమోన్నతిని సూచిస్తూ ఇలా రాశారు. అంటే ఇప్పుడు నేను నిర్మల జ్యోతిలో కలిసిపోయాను అని. అంటే కూటస్థంలో అనేక రకాల ఇళ్ళు తలుపులు కనిపించాయి, అంటే షట్చక్రాలు కనిపించాయి. ఈ స్థితిలో వెలువడే ఓంకార ధ్వనిలో లయం కావలసి ఉంది. వారు ఇంకా రాశారు. ప్రధాన ద్వారం తెరుచుకుంది. గొట్టంలో ఉన్న నీరు గంగలో పడ్డం వల్ల గంగ అయిపోయినట్లుగానే శ్వాస నిర్మల శూన్యంలో కలిసి ఏకాకారమైపోతుంది. అంటే అది లయమైపోతుంది. ఆ స్థితే బ్రహ్మ. ఆ ఆది బ్రహ్మే సత్తు. అదే స్వయంగా భగవంతుడి రూపం ధరిస్తుంది. ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. ఆ శ్వాస వచ్చేది ఎక్కడి నుంచి అంటే ఆ మహాశూన్యం లోపల నుంచే శ్వాస వస్తుందన్న సంగతి తెలిసింది. కొన్నాళ్ల తర్వాత మళ్ళీ ఇలా రాశారు. ఈరోజు అభయపదం కనిపించింది. అంటే మహాస్థిరత్వం కలిగింది, మోక్షం కలిగింది. ఆ శూన్య భవనంలో ఉండి అన్నీ చూస్తున్నాను, అన్నీ చేస్తున్నాను. ఇంద్రియాలన్నీ ఆ మహాశూన్య రూపమైన శ్వాసలో కలిసిపోతున్నాయి. అభయపదం అంటే భయం లేని చోటు. ఆ మహాశూన్యంలో అవలంబన ఏదీ లేకుండా ఉండటం అభయపదం.
వారు ఇంకా ఇలా రాశారు. అంటే శ్వాస ప్రశ్వాసలు రావటం పోవటం వంటి గమనం లేని విధంగా స్థితి ఏర్పడ్డ చోట ఆ ఆనంద రూపమైన ఇంటిని పొందాను. దీని తర్వాత చరమతత్వాన్ని గురించి ఇలా రాశారు. అంటే ప్రపంచంలోకి తిరిగి రావడం అనేది కూడా ఉండదు. ఈ స్థిర గృహాన్ని చేరిన తర్వాత జరిగిన దాన్ని గురించి వారు ఇలా రాశారు. అంటే స్థిర గృహంలో ఆగారు. ఇప్పుడు ఎప్పటికీ ఉండిపోవటానికి చోటు దొరికింది. ఆ తరువాత అక్కడ ఉండి ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తూ ఉంటారన్న విషయాన్ని గురించి ఇలా రాశారు. అంటే ఈ జీవితమంతా మిథ్య, వాస్తవమైనది ఏదీ లేదు అన్నది చూశాను. ఈ ప్రపంచం కూడా శవాన్ని చర్మం అంటిపెట్టుకుని ఉన్నట్లుగానే భ్రమ వల్ల అది నా శరీరాన్ని అంటి ఉన్నట్లుగాను అది నాదిగాను ఉన్నట్లే ఉందని తెలుస్తుంది. ఈ జగత్తు కలలాంటిదని కూడా తెలిసింది. అంతా తుచ్చమైనదని తెలుస్తుంది. ఇప్పుడు మరే వస్తువు వైపు చూడాలన్న కోరికే పుట్టడం లేదు. ఇప్పుడు మౌనంగా ఉండిపోవాలని నిశ్చయం కలిగింది. తరువాత ఇలా పాడారు వారు. ప్రయత్నంలో లోపం చెయ్యకు ఎప్పుడు. ప్రయత్నంతో మనస్సు కోరేవి తీర్చుకో. మనసును రెండో వైపు పోకుండా గట్టిగా చిక్కపట్టుకో. శూన్యం మీదే మనసు నిలిపి చేసుకో నీ పనులన్నీ. చూస్తావప్పుడు ఆశ్చర్యంగా నీ సామర్థ్యాన్ని. వెనకాలన్నీ జరుగుతాయి నీవి. మనసులో ఏదీ పట్టించుకోకుండా తిరుగు నిబ్బరంగా. నేర్పు అలవరుచుకో, మెలకువగా ఉండు. ఆశ్రయించుకుని ఉండు స్వామిని, మేలు పొందు. స్వామిని ప్రేమించు నువ్వు తప్పకుండా. ఎడతెరిపి లేకుండా నిలుపు స్వామిని మనసులో. నెరవేరుతాయి తప్పకుండా నీ పనులన్నీ. ఇలా పాడుకున్నారంట. వారు కేవలం యోగులేనని అనటానికి వీలులేదు. ఏకాంతంలో లోకుల దృష్టికి అందకుండా ఎంతో రహస్యమైన తమ డైరీలో వారు తమను గురించి స్వయంగా రాసుకుని ఉంచారు. వారి జీవితకాలంలో బహుశా వీటిని గురించి ఎవరికీ తెలిసి ఉండదు. ఎందుకంటే ప్రచారం అంటే వారికి బొత్తిగా గిట్టేది కాదు. ప్రతిరోజు మాదిరిగానే వారు సాధన తాలూకు ఉపలబ్ధులను గురించి రాస్తూ క్రీస్తు శకము 1873 ఆగస్టు 13వ తేదీన ఇలా రాశారు. ఇవన్నీ హిందీలో రాసుకున్నారు. ఆయన భాష హిందీ, కానీ నేను తెలుగులో తాత్పర్యం వరకే చదువుతున్నా. ఈ రోజున నేను మహాపురుషుణ్ణి అయ్యాను. దీని తర్వాత ఆగస్టు 17వ తేదీన ఒక మనిషి ముఖాకారం గీసి దాని పక్కన ఇలా రాశారు. మహాపురుషుణ్ణి నేను సూర్యుడిలో ఉన్నట్లు కనిపించాను. నేనే బ్రహ్మను. ఆగస్టు 18వ తేదీన ఇలా రాశారు.
హమారా ఈ రూప్ సే జగత్ ప్రకాశిత్ అబ్ బహు గాఢ ప్రాణాయామ్ హుఆ హుమ్ he ఏక్ పురుష్ హై ఔర్ కోయి నహి. అలా ఉంది. అంటే నా రూపంలోనే జగత్తు వెల్లడైంది. ఇప్పుడు చాలా గాఢమైన ప్రాణాయామం జరిగింది. తాత్పర్యం ఇదంతా. నేనొక్కనే పురుషుణ్ణి, మరేదీ లేదు. ఆగస్టు 22న ఇలా రాశారు. తాత్పర్యం ఒకటో చదువుతాను. అంటే నేను ఆది పురుషుణ్ణి. కడుపులో బలం తక్కువ ఉన్నందువల్ల నొప్పి పుడుతుంది. ఇప్పుడు శ్వాస ఇంకా లోపలి వైపు ప్రవేశించింది. ఇప్పుడు నాలో నాలుగు చేతుల నారాయణ్ణి అయ్యే లక్షణాలు కనిపించాయి. నాకున్న రెండు చేతులు మాత్రమే కాక అనంత శక్తివంతమైన నిరాకారమైన మరో రెండు చేతులు పుట్టాయి. ఆగస్టు 25న ఒక సూర్యుడి బొమ్మ గీసి దాని పక్కన ఇలా రాశారు. అంటే సర్వవ్యాపకుడైన ఆత్మసూర్య రూపుడు నారాయణుడు భగవంతుడు జగదీశ్వరుడు నేనే. లోపల ఒక జ్యోతిని చూశాను. అది ఆత్మసూర్యుడి నుంచి వస్తుంది. అది కూడా నేనే. నేనైనదే నిరాకార రూపం. బుద్ధికి అతీతంగా ఉండే బృహత్ కూటస్థ రూపమే భగవంతుడు. అది అత్యంత నిర్మలమైనది. నేనే అక్షర పురుషుణ్ణి. అక్షరమంటే జీవాత్మ తనను నిర్గుణం అంటే గుణాతీతం అయిన పరమాత్మ కంటే వేరు కానని తెలుసుకుని దాంట్లో లీనమైనప్పుడే అక్షరం నశించినది అన్న పేరు పొందుతుంది. ఇంకా రాశారు. అంటే ఆ కూటస్థ అక్షర అవినాశుడు ఆత్మ సూర్యరూపుడు అయిన నారాయణుడే నేను. సనాతన కూటస్థ అక్షరం అయినది నేనే. ఆ ఆత్మసూర్యుడు ప్రభువు ఇంకా స్పష్టమైంది, ఇంకా ఆనందం కలిగింది. ఆ బృహత్ కూటస్థ అక్షరుడే ఆత్మసూర్యుడు, అతడే నేను. ఆగస్టు 23న ఇలా రాశారు. అంటే ఆ కూటస్థ స్వరూప ఆత్మసూర్యుణ్ణి నేనే అయినప్పుడు నేను చెబుతున్నదే వేదం. అంటే దీన్ని నిశ్చింతగా అపౌరుషేయమని తెలుసుకోండి. ఆగస్టు 24న ఇలా రాశారు. నేనే కృష్ణుణ్ణి. ఆగస్టు 27న రాసింది ఇది. అంటే ఆత్మసూర్యుడిలో ఉన్న ఆది పురుషుడు నేనే. ఆ సూర్యుడిలో ఉన్న బ్రహ్మరూపం నా నుంచే వస్తుంది. అక్టోబరు 3న ఇలా రాశారు. నేను ఆత్మస్వరూప మహాదేవుణ్ణి. నవంబర్ 12 ఇలా రాశారు. నేనే మహాపురుషుణ్ణి, పురుషోత్తముణ్ణి. క్రీస్తు శకము 1874 జనవరి 8న రాసింది ఇది. అంటే ఆత్మసూర్యుడే బ్రహ్మ. ఈయనే స్థిర గృహానికి చేరుస్తాడు. ఇప్పుడు స్థిర గృహానికి చేరాను. దీని పేరే అమరగృహం. జనవరి 29 నాడు ఏం రాశారంటే, అంటే ఇప్పుడు నిద్రపోతూ ఉండాలన్న కోరిక కలుగుతుంది. శూన్యానికి లోపల ఉండే మహాశూన్య రూపుడైన బ్రహ్మను చూడటం మాత్రమే చేస్తున్నాను. ఇప్పుడు నేను స్థిర గృహానికి చేరిపోయాను. శరీరం ఇప్పుడు పెరుగుతున్నట్టు తెలుస్తుంది. వాయువు ద్వారా కింద నుంచి పైకి లేస్తుంది. హుక్కాతో పొగ తాగిన తర్వాత హుక్కా నీళ్లు బయటకు విసిరి కొట్టేటప్పుడు పొగ తాగే గొట్టంలోంచి పొగ బయటకు వచ్చినట్లే జరుగుతుంది. ఇప్పుడు అగమ్య గృహాన్ని చేరాను. అక్కడి నుంచి అజర గృహానికి, ఆ తరువాత అమర గృహానికి చేరాను. ఇప్పుడు మరింక ఏమీ లేదు. కేవల మహాశూన్య రూపుడైన ప్రభువు బ్రహ్మ మాత్రమే ఉన్నాడు. మే 2న ఇంకా రాశారు. దేవుని శరణు పొందు. ఇది అమర సందేశం. మరిచిపోయావు నువ్వు, నువ్వే బ్రహ్మమని. చెప్పు మరి, చెయ్యి కదుపుతున్నదెవరో? కదుపుతున్నదెల్లా నీ మనసే మరి. అది తిరుగుతున్నది ఎక్కడా? జపిస్తున్నది దేన్ని? శూన్యాన్ని చింతన చేస్తూ చూడాలి. తిప్పుతున్నదెవరో చెప్పు వింటాను. తిప్పుతున్నదెవరో? తిప్పుతున్నది శ్వాసే. ఇది నిజమన్న మాట. తిరుగుతున్నది ఎందుకో చెప్పు వింటాను. కోరిక వల్ల చెలుస్తుంది. ఇది జ్ఞాని చెప్పే మాట. శ్వాస ఎందుకు చెలుస్తుందో చెప్పు మరి వింటాను. నిలకడగా ఉండటం గాలి స్వభావంలో లేదు కనుక. ఈ శ్వాస పుట్టేది ఎక్కడి నుంచో చెప్పు మరి. పుట్టింది శూన్యంలోంచి. మాయ వచ్చి కలిసింది దానికి. ఆ పుట్టుకు కారణమేమిటో చెప్పు ఓ జ్ఞాని. కర్మఫల భోగ జన్యతే ఇలా తిప్పేది. అంచేత విడవాలి కర్మఫలాఫలాల్ని. ధ్యానించు సదా బ్రహ్మ మీద మనసు నిలిపి. అప్పుడు తద్రూపుడివే అవుతావు, సత్పదార్థమవుతావు. ప్రతి ఒక్క శ్వాసలోనూ చూడు ఆత్మరూపం జాడను. ఇది ఆనందానికి మూలమని తెలుసు బ్రహ్మజ్ఞానికి. ఇలా కవిత రాసుకున్నారు. నెక్స్ట్ ఇప్పుడు యోగిరాజులు స్వయంగా ఎన్నడూ నామజపం చేయడం గాని మంత్రజపం చేయడం గాని చేసేవారు కాదు. భక్తులకు అలాంటి ఉపదేశించేవారు కారు. వారెన్నడూ బొట్టు గాని గంధం గాని పెట్టుకునేవారు కారు. మామూలు దుస్తుల్లోనే ఉండేవారు. వారు ఈ స్థూల కర్మలను గాని బాహ్యమైన ఆడంబరాలను గాని ఏ విధంగానూ పాటించేవారు కారు. వారు ఆత్మ సాధన చేస్తుండేవారు. శిష్యులకు కూడా అదే ఉపదేశిస్తూ ఉండేవారు. అవన్నీ చేయడం వల్లే లాభమేమీ లేదని వారు అంటుండేవారు. వాటి వల్ల ఆత్మదర్శనం కలగదు కనుక. అటువంటప్పుడు ఆత్మదర్శనం అంటే ఆత్మ సాక్షాత్కారం కలిగించలేని వాటిని చేసి కాలాన్ని వృధా చేయటం వల్ల ప్రయోజనమేమిటి? శ్రీమద్భాగవతంలో కూడా ఈ విధంగానే ప్రస్తావించడం జరిగింది.
అహం సర్వేషు భూతేషు భూతాత్మా విస్థిత సదా తమవజ్ఞాయ మామత్య కృతేర్భావిడంబనం. యో మాం సర్వేషు భూతేషు సంతమాత్మానమీశ్వరం హిత్సార్ధ్వాం భజతే మౌఢ్యాత్ భస్మన్యేవ జుహోతి సహ. అహముచ్చావచే ద్రవ్యే క్రియాయోతుపన్నాయానగే నైవ తుష్యేర్చితో భాయాం భూతగ్రామావమానినః. శ్రీమద్ భాగవతం 3:29, 21, 23. అంటే మూడో అధ్యాయంలో 29, 21, 23 అంట. అంటే అజ్ఞానులు ఆ ఆత్మని ఉపేక్షించి విగ్రహారాధన వంటి ఆడంబరాలకు పోతుంటారు. ఆ పూజ స్వాంగ మాత్రమే. మూఢత్వం వల్ల నన్ను ఆత్మను ఉపేక్ష చేసి కేవల విగ్రహారాధనలోనే మునిగి ఉంటారు. వాళ్ళు బూడిదలో హోమం చేస్తుంటారు, వ్యర్థమైన పని చేస్తుంటారు. నేను అన్ని భూతాల్లోనూ అంటే అన్ని పదార్థాల్లోనూ ఉన్నాను. తెలుసుకోవడానికి వీలైన వాణ్ణి. ఇది చూడకుండా తెలుసుకోకుండా వాళ్ళు నానా రకాల సామాగ్రులతో ఇతర జీవుల్ని అవమానిస్తూ విగ్రహారాధన చేస్తూ ఉంటారు. ఈ అర్చన వల్ల నాకు ప్రసన్నత కలగదు. యోగిరాజులు చెప్పేదేమిటంటే మానవ జన్మ దుర్లభమైనది, క్షణికమైనది. అందువల్ల ఈ జన్మలోనే జన్మ మృత్యు బంధనం నుంచి విముక్తి కలిగించే సాధన చెయ్యాలి. దీనికోసం వారు ఎన్నడూ ఉపవాసం చేసినట్టుగాని విగ్రహ పూజ చేసినట్టుగాని కనిపించలేదు. వారు లోక శిక్షణ కోసం ఏడాదికో మాటు శివరాత్రి నాడు ఉపవాసం ఉంటుండేవారు. నేను చేయకపోతే లోకులు ఎందుకు చేస్తారు అంటుండేవారు. ఈ దృష్టిలో వారు రసహీనులైన యోగులు కారు. ప్రేమ, దయ, కరుణ రూపుగట్టిన ఉచ్చకోటి రాజయోగులు. దూర ప్రదేశానికి 3-4 రోజుల యాత్రకు వెళ్ళటానికి పాధేయం, దారిలో తినటానికి ఆహారం తీసుకువెళ్ళడం పాధేయం అంటే దారిలో తినడానికి ఆహారం అంట, తీసుకువెళ్ళడం తప్పకుండా అవసరమని వారు చెబుతుండేవారు. దాని విషయంలో ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఎన్నాళ్ళు బస చేయాలి అన్న వాటినన్నిటినీ గురించి తెలుసుకోవడంతో పాటు ఒక నిర్దిష్ట నిర్ధారిత పాధేయం, దారి ఖర్చులు, తిండి సదుపాయం మొదలైనవి ఏర్పాటు చేసుకోకుండా వెళ్ళటం కుదరదు. కానీ ఈ దేహాన్ని విడిచి అనిర్దిష్ట కాలం అజ్ఞాత దేశానికి యాత్రకు బయలుదేరేటప్పుడు ఎంత పాధేయం అవసరం? ఆ సమయంలో భౌతిక జగత్తుకు సంబంధించిన వస్తువులు కానీ దారిభత్యం కానీ పాధేయంగా ఉపకరించవు. పాధేయం అంటే దారిలో తినటానికి ఆహారం అన్నారు, గుర్తుపెట్టుకున్నాం కదా.
ఇక్కడ వెళ్ళవలసి ఉంటుందో కానీ దారివత్యం కానీ పాధేయం కానీ ఉపకరించవు అని చెప్పారు. ఎక్కడికి వెళ్ళవలసి ఉంటుందో ఆ అపరిచిత ప్రదేశంలో ఎన్నాళ్ల పాటు ఉండవలసి ఉంటుందో ఏమీ తెలియదు. అయితే ఆ యాత్రకు వెళ్ళటానికి ఈ జీవితంలోనే యోగ సాధన ద్వారా ఆ పాధేయాన్ని, అంటే దారిలో తినటానికి ఆహారం అని, ఆ పాధేయాన్ని ప్రాప్తింపజేసుకుని వెళ్ళవలసి ఉంటుంది. ఆ సాధన వల్ల కలిగే విషయం ఒక్కటే లేదా వృత్తే సంస్కార రూపంలో దారిభత్యంగా ఉపకరిస్తుంది. అది అమర పాధేయం. అదే పాధేయం అంటే తినటానికి ఆహారం అన్నాం కదా. అదే జీవుడితో పాటు రాకపోకల్లో తిరిగి ప్రాప్తిస్తుంది. ఈ సందర్భంలో శ్రీకృష్ణ భగవానుడి అభయవాణి అయిన గీతలో యోగభ్రష్టుడైన వ్యక్తి అంటే యోగ సాధనలో ఫలితం సిద్ధించక ముందే పతనమైన వాడు, యోగ మార్గానికి దూరమైన వాడు శ్రీమంతుల ఇళ్లలో గాని యోగుల వంశంలో గాని పుడతాడు. శ్రద్ధతో యోగ సాధన చేసే ప్రవృత్తి గల వాళ్ళు ఎన్నడూ దుర్గతి పొందరు, దుర్గతి చెందరు. అంటే శుభాన్ని కోరే వ్యక్తి ఎప్పుడూ బ్రహ్మచింతనతోనే సుఖంగా ఉంటాడు. ఈ ఆత్మకర్మ రూపమైన శుభకర్మను సంపాదించే వారికి శ్రీకృష్ణుడు ఇచ్చిన అభయం ఇది. 257వ పేజీ వరకు వచ్చింది. 9వ అధ్యాయం 5వ భాగం. ఓం శ్రీ గురుభ్యో నమః.